హాస్పిటల్లో అందరూ విష్ణు గురించి అక్కడ బయట వెయిట్ చేస్తూ అందరూ బాధపడుతూ ఉంటారు. ఇంతలో చిన్న అయితే తనకు ఆకలి వేసి ఏదో తింటూ ఉంటాడు. అది చూసి వాళ్ళ నాన్న అయితే రేయ్ నీకు అసలు బుద్ధి లేదురా అని చెప్పి తిడుతూ ఉంటాడు. ఇంతలో చిన్న ఎవరికి తెలియకుండా తిందామని చెప్పి తింటూ ఉంటే ఇంతలో అక్కడ వైష్ణవి ఉంటుంది. వైష్ణవిని చూసి అమ్మో ఈ రాక్షసి నన్ను ఇప్పుడు కనిపెట్టేస్తుంది, అయినా నా ఫోన్ తీసుకుంది కదా ఇవ్వలేదేంటి, ఏ వైష్ణవి ఒక్కసారి ఇలా రా అని చెప్పి చిన్న వైష్ణవిని పిలుస్తాడు. ఇక వైష్ణవి ఈ చిన్న దగ్గరికి వెళ్ళి ఏంటి బాబాయ్ అని చెప్పి అడుగుతుంది. ఇందాక నా ఫోన్ తీసుకున్నావు కదా ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విన్న వైష్ణవి అయితే ఆహా ఒక్క నిమిషం బాబాయ్ లోపలే మర్చిపోయాను ఇప్పుడే తీసుకుని వస్తానని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇక లోపలికి వెళ్ళగానే అక్కడ వరలక్ష్మి అయితే విష్ణుతో మాట్లాడుతూ ఉంటుంది. ఏమండి మనం చట్టరీత్యా విడిపోయినా మనం జన్మ జన్మలకి భార్యాభర్తలమేనంట, మన బంధం ఎప్పటికీ విడవదంట అని చెప్పి వరలక్ష్మి అయితే అంటుంది. అది విని వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏ ఆ వరలక్ష్మి అంటే ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి వైష్ణవి అయితే అక్కడే షాక్లో ఉండి అలా చూస్తూ ఉంటుంది. ఇక విష్ణుతో మనం జన్మ జన్మలకి భార్యాభర్తలమేనండి, మనం ఎప్పటికీ కలిసే ఉండాలి, విడిపోకూడదు, మీరు కోలుకుంటారండి అని చెప్పి వరలక్ష్మి అయితే విష్ణు గురించి ఏడుస్తూ ఉంటుంది. అది చూసి వైష్ణవి షాక్ అవుతుంది. If you like this video please subscribe our channel.